ఆత్మకు, జన్మకు, కర్మకు కూడా ఇంటర్లింక్ ఉంది అని చెప్పి చాలా చక్కగా విశదీకరించారు. సో కర్మ చేయకుండా ఎవరు ఉండరు, కానీ కర్మ ఫలితాన్ని అనుభవించకుండా కూడా ఎవ్వరు ఉండరు. సో ఎవరు ఎటువంటి కర్మలు చేస్తే మంచి జన్మలు వస్తాయంటారు?
సో మామూలుగా కర్మలు అనేవి ప్రతి ఒక్కళ్ళు చేస్తుంటారు. కర్మని చేయకుండా చేయకు అంటే ఏం చేసినా ఒకళ్ళకి బాధ కలగడం, ఇది కలగడం, అది కలగడం, ప్లస్ are minus జరుగుతుంటుంది ప్రతి కర్మ ద్వారా కూడా. కానీ కర్మ పర్యవసానాలు ఉంటాయి. ఇప్పుడు ఒక ఆలోచనలు, నెగటివ్ ఆలోచనల ద్వారా కూడా మనం కర్మలు చేస్తుంటాం. దుష్ట ఆలోచనలు ఒకళ్ళకి శాపాల్లాగా పెడుతూ దుష్ట ఆలోచనలు చేసామనుకోండి, దానికి కూడా ఒక రిపర్కషన్స్ ఉంటాయి, కాన్సిక్వెన్సెస్, పర్యవసానం ఉంటుంది. కొంతమంది వాళ్ళ ప్రవర్తన ద్వారా కర్మ చేస్తుంటారు, అంటే దుష్ప్రవర్తన, ఆ కోపంగా వాళ్ళని వెళ్ళి తిట్టేయడము, కొట్టడము, కొంత హింస చేయడము, ఇలా చేశారనుకోండి. కొంతమంది మాట ద్వారా చాలా బాధ కలుగ చేస్తారు మిగతా వారికి.
అవును,
ఆ మాటల ద్వారా ఇవన్నీ కూడా కర్మకే, కర్మ ఫలాలు అనుభవించాల్సిందే.
కొంతమంది అంటారు పెట్టేవారికి తిట్టే హక్కు ఉంటుంది అని అంటూ ఉంటారు, అది నిజమేనంటారా?
ఎందుకంటే వాళ్ళు గివర్స్ కాబట్టి. ఇప్పుడు ఒక గురువు ఒక గొప్ప గివర్, అంటే ఆయన ఎప్పుడు కూడా పెట్టేవారి జ్ఞానాన్ని అందరికీ ఇచ్చేస్తుంటారు కదా, వారికి ఆ అర్హత ఉంది, తిట్టే అర్హత కూడా ఉంది గురువుకి.
అవును, కేవలం గురువుకు మాత్రమే.
ఎందుకంటే జెన్ మాస్టర్స్ చెప్తారు, మూడు కర్రలు ఉంటాయన్నమాట జెన్ మాస్టర్ దగ్గర. అంటే గురువు కర్ర పెద్దగా ఉంటుందంట, ఆరు అడుగులు ఉంటుంది.
ఈ జెన్ మాస్టర్ ఎవరు?
జెన్ అంటే బుద్ధిజంలో ఒక గొప్ప రిఫైన్మెంట్ జరిగి ఒక ఫ్లవరింగ్ స్టేజ్కి రీచ్ అయినటువంటి మాస్టర్స్ని జెన్ మాస్టర్స్ అంటారు. వారంతా కూడా ఈ బుద్ధ విజ్డమ్ని ప్రాక్టికల్గా ఎంతో అద్భుతంగా ఇంకొక పరాకాష్ఠకి తీసుకుని వెళ్ళిన వారు. వారు మూడు ప్రేమల గురించి చెప్తారు. గురువు ప్రేమ, తల్లి ప్రేమ, చెల్లి ప్రేమ, అక్క ప్రేమ, ఆరు సోదరి ప్రేమ అనుకోవచ్చు. సో మూడు కర్రలు పెట్టుకుంటారు అనమాట. అంటే ఒక్కొక్కసారి గురువు ప్రేమ పెద్ద కర్రనంట, ఆ కర్రతో కొడతారు గురువు. దేనికి కొడతారంటే ఆ గురువు వాడు ఎరుకని తప్పి ఏదైనా తప్పిదం చేస్తే కొడతాడు, ఎరుక లోపముని కొడతాడు, పెద్ద మిస్టేక్స్ని క్షమించేస్తారు. ఇప్పుడు కాఫీ తీసుకొస్తున్నారు, టీని తీసుకొస్తున్నారు, ఒలకకూడదు, ఎరుకతో తీసుకురావాలి, జాగ్రత్తగా.
జాగ్రత్తగా.
అంటే ఆ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ అనేది, మైండ్ఫుల్నెస్ అనేది లేకపోతే అది ఆ జెన్ మాస్టర్ ఒప్పుకోడు అనమాట. సో ప్రతి గురువు కూడా పెట్టేవాడు తిట్టే తిట్టడానికి కూడా అర్హత ఉంది. ఎందుకంటే ఆ చాకలివాడు ఎలా మురికిని వదిలిస్తాడో, బట్టలు ఉతికి వేమనాచార్యులు చెప్పినట్టుగా దాన్ని ఉతికి ఉతికి బాగా కొట్టి, అలానే గురువు కూడా అంతే ఉతుకుతారంట.
ఎందుకంటే వాళ్ళలో ఎంతో మురికి, ఎన్నో జన్మల మురికి ఉంటుంది. మన అజ్ఞానం వలన పుట్టిన అహంకారము ఆ గురువునే మనం దూషిస్తారు కొంతమంది, ఆ గురువునే నిందలు చేస్తూ ఉంటారు, అపనిందలు చేస్తుంటారు. సో ఆ గురువు భరిస్తాడు, చాలా సహనం ఉంటుంది. కానీ ఆ గురువు కూడా కరెక్ట్ చేసే బాధ్యత ఉంది. అందుకే ఆ గురువు ఏం చేస్తాడంటే ఒకానొక టైం వరకు ఓపిక్గా వింటుంటాడు. ఒకసారి ఈ జెన్ స్టిక్ ఉంది కదా, ఆరు అడుగుల గురువు కర్రను తీసుకొని కొడతాడు అనమాట. అంటే కొట్టడం అంటే నిజంగా ఫిజికల్గా కొట్టడం కాదు, ఆయన యొక్క ఒక్క చూపు చాలు, ఒక గురువు యొక్క చూపు చాలు. ఒక ఆగ్రహంతో కోపంతో నువ్వు ఏంటి, ఏం చేస్తున్నావు, నువ్వు కరెక్ట్ చేసుకో అని కరెక్ట్ చేయిస్తాడు గురువు. ఒక మాట చాలు గురువు నుంచి వచ్చేది. సో అందుకే పెట్టేవాళ్ళు తిట్టినా పర్లేదు అని చెప్తారు, యాక్సెప్ట్ చెయ్యొచ్చు.
మనం దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే.
సో అక్కడ ఆయనకి ఉండే ఉద్దేశము, దాని యొక్క దాని ఉన్నటువంటి లక్ష్యం కానీ ఒక ఇంటెన్షన్ ప్రేమ ఉంది గురువులో. ఆ యొక్క కరుణ, ఆ ప్రేమ వలన ఆయన ఒక్కొక్కసారి మందలిస్తాడు, శిక్షిస్తాడు కూడా. ఎందుకంటే ఎన్నో జన్మలు లేకపోతే పునరావృతం అవుతుంటాయి. అవి కాకుండా ఆ మిస్టేకే మళ్ళా చేయకుండా వాళ్ళు ఈ జ్ఞాన మార్గంలో వెళ్ళడానికి ఆ గురువు యొక్క సహాయ సహకారాలు అందుతాయి అప్పుడు.
ఆ!